Hi friends, welcome to Sahitya TV. మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో అనే పాట మీరు వినే ఉంటారు. మరి మల్లె విరిసే సమయం అయితే నేను చూడలేదు, కానీ మంచు కురిసే సమయాన్ని మాత్రం చూశానండి, చూస్తూ ఉన్నాను. మరి మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మంచు కురిసే వేళలో ఉదయం పూట అరకు లోయలో, అంటే అరకు వ్యాలీలో ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూడండి. నిజంగా ఎంత అద్భుతంగా అనిపించిందంటే నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు, కళ్ళు మూసుకోవాల్సి వస్తుంది ఆ మంచుకు, అంత ఇదిగా ఉంటుంది. చూడండి, చుట్టూ దట్టమైన fog. మరి ఇదంతా మేము ఎక్కడైతే బస చేశామో ఆ హోటల్కు సంబంధించింది. ఆ హోటల్కు సంబంధించిన వీడియో కూడా మన సాహిత్య టీవీలో వస్తుంది. అయితే అంతకంటే ముందు మంచు కురిసే సమయంలో ఉదయాన్నే 7 గంటల ప్రాంతంలో ఈ యొక్క మేము దిగిన హోటల్ ప్రాంతము, ఆ పరిసరాలు ఈ ఫాగుతో, మంచుతో ఎలా నిండి ఉందో చూపిస్తాను, చూడండి. అరకు లోయ, అదేనండి araku valley తలపుకు రాగానే మనందరము ఒకటే అనుకుంటాం, ఆంధ్ర ఊటీ అని. ప్రకృతి రమణీయత ఉట్టిపడే araku valley చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. చూస్తున్నారు కదా, దట్టమైన పొగమంచు. ఉదయాన్నే అలా బయటికి వస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో. ఆ చలిలో కూడా చలిని మరిచిపోయి ఆ పొగమంచును చూస్తున్నారు కదండి, వెనక ఎలా ఉందో. ఇది అరకు వ్యాలీలో హరితా హిల్ రిసార్ట్స్, మేము బస చేసిన హోటల్ గమనిస్తున్నారు కదా. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ నేను 7 o'clock ఆ ప్రాంతంలో స్నానం చేసి బయటికి వచ్చి ఈ పొగమంచు మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఎవరూ పెద్దగా కనిపించరండి, చూస్తున్నారు కదా ఈ పొగమంచుని, దీన్ని, ఈ ఫాగును ఆస్వాదించడానికి నేను రాత్రి నుంచి కలగంటూ ఉంటాను. ఉదయాన్నే లేయాలి, రెడీ అవ్వాలి, ఈ పొగమంచును నా కెమెరాలో బంధించాలి, ఈ sahitya TV ప్రేక్షకులకు చూపించాలి అన్నది ఎప్పుడూ ఉంటుంది. నేను గతంలో 3 ఏళ్ల క్రితం అప్పుడు కూడా ఇలాగే ఎర్లీ మార్నింగ్ వీడియో తీసి మన సాహిత్య టీవీలో అప్లోడ్ చేశాను 3 years back. ఇప్పుడు అలాగే మంచు కురిసే వేళలో మల్లె విరిసేది ఎందుకు అనే పాటని మనం వినింటాం కదా, ఆ పాట గుర్తుకు రావడము, అలాగే ఆమని పాడవే కోయిల అనే ఈ పాట, ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. చూస్తున్నారు కదా, హరితా హిల్ రిసార్ట్స్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఏపీ టూరిజం వాళ్ళకు సంబంధించినది. ఇక్కడ మనకు non AC rooms, AC rooms, రకరకాల రూమ్స్ దొరుకుతాయండి. మేము ఇక్కడ నాన్ ఏసీ రూమ్లోనే చేరడం జరిగింది. ఎందుకంటే అసలే పొగమంచు, విపరీతమైన చలి, అలాంటి పరిస్థితుల్లో ఏసీ రూమ్స్ అవసరం ఉండదు. అంతెందుకండి, ఫ్యాన్ కూడా మనం వేసుకోకుండానే పడుకుంటాం, ఎందుకంటే టెంపరేచర్ అలా ఉంటుందన్నమాట. గజగజ వనకడము అంటారు కదా, వణికించే చలి, వెన్నులో నుంచి వణుకు పుట్టింది.
ఎముక చలి కొరుకుతోంది ఎముకల్ని అని అంటాం కదా, అలాంటి భావనంతా మనం ఇక్కడ చూడొచ్చు. చూస్తున్నారు కదా, పచ్చటి పొడవాటి చెట్లు, పొగమంచు పరుచుకొని. అసలు నేను రూమ్లో నుంచి ఉదయాన్నే బయటికి రాగానే అసలు ఇలా వర్షపు చినుకులు పడుతున్నట్టుగా మీద అనిపించాయి. నేను అనుకున్నాను వర్షం పడుతుందేమో అనుకున్నాను. అది వర్షం కాదండి, పొగ మంచు, మంచు అలా కురుస్తోంది. అంటే మంచు కురవడం కూడా ఒక మనకు ఏమంటారు, వర్షం పడుతున్న భావన కలిగించేలాగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఆ వాతావరణము చాలా బాగుంటుంది. హరిత హిల్ రిసార్ట్స్ ఎక్కడో కాదండి, అరకు వ్యాలీలో మన ట్రైబల్ మ్యూజియం ఉంటుంది కదా, ఆ ట్రైబల్ మ్యూజియానికి బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకోవాలి. ఎలా, ఏంటి, ఎంత ప్రైజు, ఏ రకంగా ఉంటుంది, అవన్నీ నేను డీటెయిల్డ్గా ఒక వీడియో చేశానండి. Best budget hotel rooms in Araku valley అని, అది మీరు చూడండి. నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. మేము బస చేసిన నాన్ ఏసీ రూమ్స్ అన్నాం కదా, వాటిని craft centre non AC rooms అని అంటారండి. ఆ బెస్ట్ బడ్జెట్ హోటల్ రూమ్స్, ఎందుకంటే ఏపీ టూరిజం అంటే మీకు తెలియంది ఏముంది, క్రమశిక్షణగా పద్ధతిగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట. చక్కగా మనకు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనకు బోనస్గా అంటే కాంప్లిమెంటరీగా బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. అవన్నీ డీటెయిల్డ్గా నేను ఒక వీడియో చేశాను, మీరు చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో మీరు పొగమంచును, ఆ ప్రకృతిని, ప్రకృతి రమణీయతను ఆస్వాదించండి. చూస్తున్నారు కదా, చక్కటి చిక్కటి చలి, పొగ మంచు, ఈ ఫాగ్ను చూడండి. అసలు ఒక మనిషి ఇంకొక మనిషే కనపడరండి. వెహికల్స్ అంటే చాలా కష్టం, వెహికల్స్ వెళ్తూ ఉంటే ప్రమాదాలకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. అసలేమి కళ్ళ ముందు కనపడకపోతే ఎలా ఉంటుందండి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్న ఇది ఎగ్జాక్ట్గా మార్నింగ్ 7 o'clock అండి. అదే 6 o'clock వస్తే ఎలా ఉంటుంది అంటే కాస్త మబ్బుగా ఉంటుందని నేను 7 o'clock prefer చేశాను. చూస్తున్నారు కదా, ఇది కేవలం నేను ఈ వీడియో మీకు ఏదైతే చూపిస్తున్నానో ఇది హరిత హిల్ రిసార్ట్స్ అరకు వ్యాలీలోని ప్లేస్ అండి. చాలా బాగుంటుంది. ఇదంతా ప్రకృతి రమణీయతలాగా ఒక ఏమంటారు, ఒక పార్క్, ఒక ఉద్యానవనం లాగా ఉంటుందండి. ఒక హోటల్, ఆ హోటల్ పరిసరాలు ఇంత అద్భుతంగా, ఇంత పచ్చదనంతో, ఇంత అందాన్ని మనకు ఆస్వాదించడానికి ఉండేలాగా ఉండడం అనేది గొప్ప విషయం. అది హరిత హిల్ రిసార్ట్స్ అరకు వ్యాలీలో మనకు కనిపిస్తుంది. అదిగో చూస్తున్నారు కదా, మొత్తం అండి చాలా రూమ్స్ ఉంటాయి. ఏసీ రూమ్స్ ఉంటాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉంటాయి, డిలక్స్ రూమ్స్ ఉంటాయి, చాలా కాస్ట్లీ రూమ్స్ కూడా ఉంటాయి. బట్ ఏదేమైనా అరకుకు వచ్చినప్పుడు early morning లేచి ఇలా బయటికి వచ్చి ఆ fog అంటారు కదా, ఆ పొగమంచును మటుకు ఆస్వాదించడం మిస్ కావద్దండి. నేనంటే ఏదో టీ షర్ట్ మీద అలా వచ్చేసాను పెద్ద స్టైల్గా, బట్ మీరు మాత్రం ఖచ్చితంగా స్వెటర్ ఏదన్నా వేసుకోండి. అంటే చాలా చలిగా ఉంటుంది. నేను రూమ్లో నుంచి బయటికి వచ్చిన ఒక నిమిషం 2 నిమిషాలు ఏమీ కనిపించలేదు, తెలియలేదు. కానీ అలా అలా వెళ్తూ ఈ వీడియో తీస్తుంటే అప్పుడు తెలిసింది, అయ్యో నేను స్వెటర్ వేసుకొని వచ్చినా బాగుండేది అని. అఫ్కోర్స్ తర్వాత స్వెటర్ వేసుకున్నాను అనుకోండి, అంతా ఒళ్ళంతా మంచు కురిశాక స్వెటర్ వేసుకుంటే ఏముంది, షాల్ కప్పుకుంటే ఏముంది కదండి. బట్ ఏదేమైనా ఈ పొగమంచును ఆస్వాదించాలంటే పెట్టి పుట్టాలి అని అంటారు కదా, నిజంగా అలాంటి భావనేనండి నాకు. ఆ ప్రాంతము, ఆ వాతావరణము, ఇదంతా మీరు చెప్పాను కదా ఇందాక నేను, craft centre, non AC rooms, ఆ పరిసరాలండి ఇలా ఉంటాయి. రూమ్స్ కూడా అలా ఉంటాయన్నమాట. మనకు మండువా హౌసెస్ అని వినుంటారు కదా, మండువా లోగిలి అని అలా ఉంటాయన్నమాట. ఇవి చాలా ప్రత్యేకంగా అదిగో ఎదురుగా అన్నీ అలా కార్లు ఆపింటారు. అదిగో చూస్తున్నారు కదండి పొగమంచు, అది మెయిన్ గేట్ ఎంట్రన్స్, ఏమీ కనిపించట్లేదు. ఎదురుగా మనకు పొడవాటి వెదురు చెట్లు ఉంటాయి, అదిగో చూస్తున్నారు కదా ఆ ఎదురుగా అటు రిసెప్షన్ ఉంటుందన్నమాట ఆ హోటల్ది. అసలు ఏమీ కనిపించదు. ఇంకా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ నేను అక్కడుండి ప్రత్యక్షంగా అనుభవించిన వాడిగా చెబుతున్నానండి. ఆ చలిలో ఆ పొగమంచులో కూడా ఎగ్దం మజా అనేది నేను ఆస్వాదించాను. మీరు కూడా araku valley వెళ్ళినప్పుడు ఎర్లీ మార్నింగ్ ఇలా బయటికి వచ్చినట్లయితే ఈ fog అంటే చాలా వ్యూ పాయింట్స్ ఉంటాయి. అరకులో చూడాల్సిన ప్రదేశాలు కూడా చాలా చాలా ఉన్నాయి. అయితే ఒకటి మాత్రం చెబుతానండి, అరకుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ లాస్ట్ వీక్ వెళ్ళకండి. మేము డిసెంబర్ లాస్ట్ వీక్ వెళ్ళి చాలా సఫర్ అయ్యాం. విపరీతమైన ట్రాఫిక్ జామ్ అండి. చూడాల్సినవి 10 అయితే మేము చూసినవి ఒక 5, అంటే ఒక 5 మిస్ అయ్యాం because of traffic jam. అంటే విపరీతంగా టూరిస్టులు వస్తారండి. అఫ్కోర్స్ దీనికి అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు, ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ నెలలు ఇక్కడ టైం అంటే విజిటింగ్ టైం అన్నమాట. అది ఈ టూరిస్ట్ మరీ ముఖ్యంగా అరకుని విజిట్ చేయడానికి అనువైన నెలలు. అయితే ఈ అనువైన నెలల్లో కూడా మీరు డిసెంబర్ లాస్ట్ వీకు అస్సలు రావద్దండి. ఎందుకంటే వస్తే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. మేము చాలా చాలా సఫర్ అయ్యాము, బట్ ఆస్వాదించాము, అద్భుతమైన అనుభూతికి లోనయ్యాం. ఎందుకంటే ప్రకృతిని చూసి పరవశించని మనసులు ఎవరుంటారండి చెప్పండి. ఆ మనసు అలా పరితపించిపోతుంటుంది. ఇంకా ఇంకా అసలు వాటర్ ఫాల్స్ ఎన్నో చూడాలనుకున్నాం. చాపరాయి వాటర్ ఫాల్ అని, కటిక అని, రణజిల్లేడా అని ఇలా ఎన్నో చూడాలనుకున్నాం. కానీ ఒక్కటి కూడా చూడలేకపోయాం because of traffic jam. ఎక్కడ పోయినా ట్రాఫిక్ జామ్. అందుకోసమని దయచేసి డిసెంబర్ లాస్ట్ వీక్ మాత్రం ఈ క్రిస్మస్ హాలిడేస్ వచ్చాయి వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం వెళ్ళకండి. వెళ్తే మీరు చూడగలుగుతారు, కానీ చాలా టైం మీరు ట్రాఫిక్ జాముల్లోనే. వుడెన్ బ్రిడ్జ్ ఉంటుందండి. ఆ వుడెన్ బ్రిడ్జ్ దగ్గర అయితే దాదాపు 2-3 అవర్స్ లిటరల్గా మా కారు ఆగిపోయింది. ఎందుకంటే ఈ ట్రాఫిక్ జామ్ వల్ల. బట్ ఏదైతేనేం ఉదయాన్నే ఇలా పొగమంచును ఆస్వాదిస్తూ అనుభూతించగలిగాను. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి వెళ్ళి.
చూశారు కదండి, మంచు కురిసే వేళలో అరకు వ్యాలీలో ఎలా ఉంటుందో. ఇంకా 6 గంటల ముందైతే మరింత బీభత్సంగా ఉంటుందండి పొగమంచు. నిజంగా 7 దాటిందండి, అయినా కూడా చూడండి అసలు ఏమాత్రము కనపడనట్టుగా ఎంత ఇదిగా ఉందో. మరి మీకెలా అనిపించింది వీడియో? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అరకుకు సంబంధించి బోల్డ్ అనే వీడియోస్ మన సాహిత్య టీవీలో రాబోతున్నాయి. Wait and see. Thank you.
Please watch, like, share and subscribe Sahitya TV.